నిర్గమకాండము 12వ అధ్యాయము 7వ వచనంలో పాస్కా నియమం ప్రకారము వధింపబడిన దివ్యమైన గొర్రె పిల్ల యొక్క రక్తాన్ని ఇదిగో నిలువు కొమ్మల మీద, అడ్డు కొమ్మ మీద మీరు దాని యొక్క రక్తాన్ని పూయవలెను. మరణపు దేవదూత మిమ్మల్ని దాటిపోతుంది, ఐగిప్తులని చంపేస్తుంది అని వాక్యం సెలవిస్తుంది. అక్కడ నిలువు కొమ్మ అంటే ఇది, అడ్డు కొమ్మలు అంటే ఇది. అంటే స్లీవకి గుర్తుగా పాత నిబంధన ప్రవచన రూపంలో పరిశుద్ధమైన వాక్యము ద్వారా మన కన్నతల్లి అయిన కథోలిక శ్రీసభ టైపాలజీ పోలికని చూపిస్తూ దైవార్చన క్యాలెండర్ ప్రకారం మనకి సత్యాన్ని ప్రకటిస్తూ ఉంది. కాబట్టి ఈ యొక్క స్లీవ నుండి కారిన, పరిశుద్ధమైన దేహము నుండి, యేసయ్య నుండి కారిన రక్తము ఏ బిడ్డల పైన అయితే ముద్రింపబడుతుందో, చిందించబడుతుందో, మరణపు దేవదూత వారి ఇండ్లను దాటిపోతుంది అనే విషయాన్ని మనకి గుర్తు చేస్తుంది మన కన్న తల్లి అయిన కథోలిక శ్రీసభ. కాబట్టి మనమందరం కూడా మన వస్త్రాలను క్షాళమునర్చుకోవాలి. అంటే దర్శన గ్రంథంలో 22వ అధ్యాయం 14వ వచనం మనం చూసాం కదండి. నా పరిశుద్ధమైన రక్తము చేత మీ యొక్క పాపాలను ప్రక్షాళన గావించబడితే మీరు జీవ వృక్ష ఫలములను తినుటకు యోగ్యులవుతారు అని. కాబట్టి మనకి నిత్య జీవితాన్ని ఆ దేవాతి దేవుడు ఇస్తున్నాడు. కానీ ఈ సత్యాన్ని ప్రకటిస్తున్న మన కన్నతల్లి అయిన కథోలిక శ్రీసభ మనకు అందిస్తున్న సత్యమైన పలుకులని మనం విశ్వసిస్తున్నామా లేదా అనేదే విషయము. అనేకులకు అర్థమయ్యే విధంగా కథోలిక శ్రీసభ సత్యోపదేశము మనకి చెప్తున్న ఎన్నో అంశాలను మనమే తెలుసుకోవడం కాదు, అనేకులకు మనం చెప్తే, ప్రకటిస్తే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి సత్యాన్ని ప్రకటించు, సత్యమే పాటించు. ఈ సత్యమే మనల్ని స్వతంత్రుల్ని చేస్తుంది. ఎందుకంటే యేసు ప్రభుల వారు మార్గమై, సత్యమై, జీవమై ఉన్నారు. కాబట్టి ప్రియమైన బిడ్డ, సత్యాన్ని నమ్ముకో. సత్యము నిన్ను స్వతంత్రుని చేస్తుంది, స్వతంత్రాల్ని చేస్తుంది, ధైర్యముగా దేవుడి గురించి ప్రకటించేలాగా చేస్తుంది. దేవుడు మనకి పిరికి ఆత్మని ఇవ్వలేదు, ధైర్యము కలిగిన కరేజియస్ స్పిరిట్ ని దేవుడు మనకిచ్చి ఉన్నాడు. కాబట్టి అబద్ధాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోకు, అబద్ధానికి సాక్ష్యము పలకకు, సత్యానికి సాక్ష్యముగా నిలబడు. దేవుడు అనేకులకు నిన్ను సాక్ష్యముగా నిలబెట్టునుగాక.